Nandyal జిల్లా డోన్ మండలం డోన్ పట్టణంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశానికి ప్రధానోపాధ్యాయులు ఈశ్వర్రావు ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు సుదర్శన్, ఎం రామకృష్ణ మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టిన పథకంలలో తల్లికి వందనం, మధ్యాహ్న భోజనం, సోనమసూర్ బియ్యంతో భోజనం చేయిస్తున్నారని, ఇలాంటి అద్భుతమైన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని, పిల్లలను ప్రతిరోజు పాఠశాలకు పంపించి వారి అటెండెన్స్ డెబ్బై ఐదు శాతం ఉండాలని, అలా ఉంటేనే మరుసటి సంవత్సరం తల్లికి వందనం వస్తుందని, తల్లిదండ్రులు పిల్లలను గారాబం చేసి చదువుపై నిర్లక్ష్యం చేయవద్దన్నారు. ఉదయం పిల్లలకు టిఫిన్ బాక్సులు కట్టించవద్దని, ఇంటి దగ్గరే తినిపించి పంపించాలని, అలా పంపించడం వల్ల పిల్లలు హుషారుగా ఉంటారని, లేకపోతే ఇక్కడికి వచ్చి గంట రెండు గంటలు టిఫిన్ చేయడానికి సమయం వృధా చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పిల్లల తల్లిదండ్రుల గురించి మాట్లాడుతూ పిల్లలు పాఠశాలకు వస్తున్నారా లేదా గమనించాలని, అదేవిధంగా పిల్లలు ఇంటి దగ్గర ఎలా చదువుతున్నారు, ఏ విధమైన హోంవర్కులు ఉపాధ్యాయులు ఇస్తున్నారు అన్న విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలని, అదేవిధంగా పిల్లలకు టీవీ, మొబైల్ అలవాటు చేయవద్దన్నారు. ప్రధానోపాధ్యాయులు ఈశ్వర్రావు మాట్లాడుతూ ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు మండల పరిషత్ పాఠశాలలో ఉన్నారని, నూట ముప్పై ఒక్క మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారని, ప్రతి ఒక్క క్లాస్కి ఒక టీచర్ ఉన్నారని, మా ఉపాధ్యాయుల శిక్షణ బాగా ఉంటుందని ఆయన తల్లిదండ్రులకు తెలియజేశారు. పిల్లలు చదువుతున్నారా లేదా అన్న విషయాలను మేమే కాదు, తల్లిదండ్రులుగా మీ బాధ్యతగా కూడా మీరు కూడా వాటిపై అవగాహన కలిగి ఉండాలని, అదేవిధంగా విద్యార్థుల చేత వారి తల్లిదండ్రులకు పాదాభివందనం చేయించారు. ప్రతి విద్యార్థికి వారి తల్లిదండ్రులకు పూల మొక్కలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ప్రసాద్, సుదర్శన్, రామకృష్ణ, నారాయణ, విద్యా కమిటీ వనజ, సచివాలయం స్టాఫ్, విద్యార్థుల తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
పంపించకుండా ఇంటికాడనే తిని పంపించే ఏర్పాటు చేయండి. అది మీకు మంచిది, మాకు మంచిది, సమయం మిగులుతుంది, పిల్లలు ఇక్కడ తినగలుగుతారు. ఈడ తినకపోతే వాడికి రెండు గంటలకల్లా ఆకలి అవుతుంది. ఆకలి అయినప్పుడు పాఠాలు వినలేడు. ఆకలితో ఎవరు ఏం పని చేయలేము, మనం చేయలేము, వాళ్ళు ఎవరే మనం కూడా ఏమైనా పని చేయమంటే చేయగలుగుతామమ్మా? చేయలేము కదా. పిల్లలు కూడా అంతే వినలేరు. ఈ విషయంలో జాగ్రత్త వహించండి. ఏ తల్లిదండ్రులు కూడా పిల్లలను క్యారెట్ కట్టి పంపించకుండా ఇంటికాన్నే తినేటట్టు చేయండి, సక్రమంగా బడికి వచ్చేటట్టు చేయండి. మేము బట్టలు డ్రెస్సులు ఇచ్చి దాదాపు పది రోజులు అయింది కొంతమంది పిల్లలకు. చాలా మంది డ్రెస్సులు కుట్టించలేదు. కుట్టించాలమ్మా, ఏమో బ్రదర్ కుట్టించండి.
Keerthi, sit down.
చాలా మంది పిల్లలు డ్రెస్సులు వేసుకురాలేదు. మీరు పాఠశాలలో ఈ సౌకర్యాలు ఎంతగా ఉపయోగించుకుంటారో అంతగా సక్రమంగా బడి బడి పంపించండి.
Sir, good morning sir.
మీ పిల్లల యొక్క అభివృద్ధిలో మాకు తోడ్పాటు Parents meeting కదా, కోరుతూ మిమ్మల్ని ఈ అవకాశం ఇచ్చిన ప్రధానోపాధ్యాయులకు మిగతా ధన్యవాదాలు.
Sir. Sir. Parents meeting five minutes students కోసం five minutes five minutes ఉన్నాడు.
ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా విద్యా కమిటీ చైర్మన్, మన సీనియర్ ఉపాధ్యాయులు సుదర్శన్ సారు, తోటి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులకు స్వాగతం, పిల్లలకు శుభాకాంక్షలు. ఈనాటి కార్యక్రమంలో కార్యక్రమానికి వచ్చేసిన తల్లిదండ్రులు ఇంకా ఎక్కువ రావాలనుకుంటున్నాం, కానీ కొంతమంది వచ్చినారు. పాఠశాల పట్ల ప్రభుత్వం చూపెడుతున్న శ్రద్ధకి మనం కూడా కొంచెం తోడు ఇవ్వాల్సి వస్తుంది, ఇవ్వాల్సి ఉంటుంది. గతంలో మీ తరం కానీ మా తరం కానీ చూసుకునే దాని తేడాల్లో చాలా తేడాలు వచ్చినాయి. అనేక రకాల సౌకర్యాలు కల్పిస్తున్నారు. పిల్లలకు అన్నీ ఉచితాలే, డబ్బుతో సహా. గమనించండి, అది డబ్బు ఇస్తుంది, ఉచితంగా మూడు డ్రెస్సులు ఇస్తున్నారు, మంచి నాణ్యతతో కూడిన డ్రెస్సులు, బెల్ట్ ఇస్తారు, బూట్లు ఇస్తారు. దాంతోపాటు కొత్తగా సన్నబో సన్నబువ్వ, ఒకప్పుడు వర వరి బువ్వనే తిన తెల్లన్నం తినాలన్నా వరి అన్నం తినాలన్నా గగనం. అలాంటిది ఈ పథకాలు వచ్చిన తర్వాత వరి వరి అన్నం తింటున్నాం. కానీ ఇప్పుడు కొత్తగా ఏకంగా సోనా మసూరి ఇప్పుడు పాఠశాలలో ఎంతమంది బయట తల్లిదండ్రులు తింటున్నారో తెలియదు, కానీ పాఠశాలలో సన్న బియ్యంతో సోనా మసూరి బియ్యం, కర్నూలు సోనా అంటాం మనం, ఆ సోనా మసూరితో భోజనం ఏర్పాటు చేస్తున్నాం. మీరు ఎప్పుడైనా కానీ తల్లిదండ్రులు ఏ టైం కానీ వచ్చి చెక్ చేసుకోవచ్చు భోజనం ఎలా ఉంటుందో. భోజనంలో గుడ్డు ఉంటుంది. దినమస్య దినము ఒకరోజు రాగి జావ ఇస్తాం. అంటే పిల్లల్లో పోషక విలువలు తగ్గిపోయినాయని చెప్పి, రక్తహీనత ఉంది అని చెప్పి ప్రభుత్వం వారు బలంగా ఉండాలి పిల్లలు, ఆరోగ్యకరమైన పిల్లలు ఉంటేనే మంచి చదువులు చదువుతారని చెప్పి బలమైన బలవర్ధక ఆహారంగా రాగి జావ ఇస్తారు. అదేవిధంగా ఆహారం అరగడానికి మనం వేరుశనగ పల్లి అంటాం, పల్లి అంటాం కదమ్మా, బుడ్డలు, ఆ బుడ్డలు చిక్కి ఇస్తాం పాఠశాలలో. చూడండి, మంచి భోజనం ఏర్పాటు చేస్తున్నాం. రోజు ఒక రకమైన భోజనం, గుడ్డిస్తారు పాఠశాలలో, రాగి జావ ఇస్తారు, సన్న బియ్యంతో భోజనం ఇస్తారు, బూట్లు, బట్టలు. చూడండి ఎన్ని అవకాశాలు ఇస్తుందో ప్రభుత్వం.
చాలా అవకాశాలు ఇస్తున్నాయి. ఇవన్నీ అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. దాంతోపాటు పిల్లల యొక్క విద్య అనేది కేవలం పాఠశాలలో ఉండే ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రుల బాధ్యత కూడా ఉంది, గమనించుకోండి. మేమంతా ఇప్పుడు కొత్తగా వచ్చినాం ఇక్కడికి. ప్రతి తరగతిలో ఐదు మంది, ఐదు తరగతులకు ఐదు మంది ఉపాధ్యాయులు ఉన్నాం. ఒక్కొక్కరు ఒక తరగతిని డీల్ చేస్తున్నాం. చాలామంది పిల్లల్లో మేము గమనించిన అంశాలు, నేను గమనించిన అంశాలు మీ ముందుకు చెప్తాను. ఐదవ తరగతి పిల్లల గురించి నేను మాట్లాడతా. ఇప్పుడు వినండి అమ్మ, ఐదవ తరగతి తల్లిదండ్రులు వినండి. పిల్లలు ఎక్కువసేపు టీవీ చూస్తున్నారు. ఇంట్లో తొమ్మిది గంటల వరకు టీవీ చూస్తున్నారు. నాకు నేను పిల్లలతో నేను ఇంటరాక్షన్ అయినప్పుడు పిల్లలు నాకు చెప్పిన అంశం, ఏం చేస్తున్నారా, తొమ్మిది గంటల వరకు టీవీ చూస్తారు. అది కరెక్ట్ కాదు. మేము ఖచ్చితంగా ప్రతిరోజు పిల్లల్ని పాఠాలు చెప్పి ప్రతిదీ హోంవర్క్ లాగా ఇస్తున్నాం. ఇవ్వలేదు అనేది తప్పు. ఏదో ఒక రోజు ఏదైనా స్కూల్లో కార్యక్రమాలు ఉంటే తప్ప హోంవర్క్లు కానీ మిగతా కానీ ఇవ్వడం మర్చిపోతాం. కానీ కానీ ప్రతిరోజు పిల్లలకు ఏదో ఏదో విధంగా చెప్తుంటాము. అది మీరు ఖచ్చితంగా శ్రద్ధగా చదివించండి. మీ సహకారం ఉంటేనే మేము విజయం సాధించగలుగుతాం. మేము విజయం సాధించడం ఎప్పుడు? మీ పిల్లలు బాగా చదివినప్పుడే మేము విజయం సాధించగలుగుతాం. అందుకు మీరు మీ సహకారం ఖచ్చితంగా మాకు కావాలి. ఈ విషయాలు గుర్తుంచుకోండి. మీ పిల్లల యొక్క బాధ్యత మాదెంతుందో మీదంతే ఉంటుంది ఏమ్మా. అదేవిధంగా సార్ ఇందాక చెప్పాడు, ఈ రోజు నుంచి మళ్ళీ వచ్చే సంవత్సరం మీకు తల్లి వందన తల్లికి వందనం డబ్బులు రావాలి అంటే డెబ్బై ఐదు శాతానికి పైగా హాజరు ఉండాల్సిందే. అంతకంటే తక్కువ అయిందంటే మీకు డబ్బులు రావు. మమ్మల్ని మీరేం ప్రశ్నించకూడదు. ఒక్కటే కారణం, హాజరు శాతం తక్కువ ఉంటే డబ్బులు ఇయ్యరు. ఇదంతా ఆన్లైన్, మార్చేది ఏముండదు. తర్వాత ఏదో చేయండి సార్ అట్లా ఏముండవు, అన్నీ ఇప్పటి నుంచే జరగాల్సిందే. పిల్లవాడు బడికి వచ్చిన రోజు హాజరు పడుతుంది, బడికి రాని రోజు ఆబ్సెంట్ అవుతుంది. గుర్తుంచుకోండి. సక్రమంగా పిల్లల్ని బడికి పంపించండి. పిల్లలకు టిఫిన్లు ఇంటికాడే చేసి పంపించండి. చాలా మంది క్యారెట్లు కట్టి పంపిస్తున్నారమ్మా. వీటికి వచ్చిన తర్వాత ప్రేయర్ అయిపోయిన తర్వాత తినడానికి గంట నుంచి ముక్కాలు గంట, అర్ధ గంట నుంచి ముక్కాలు గంట సమయం పడుతుంది. ఉండే సమయంలో ముక్కాలు గంట పోయిందంటే ఒక పీరియడ్ పోయినంత. కాబట్టి పిల్లలకు మీరు ఇంటికాడనే చేసి పంపించండి. తిని అక్కడే.
భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. సేనల తేటల మాటలతో మన దేశమాత.
కొలిచెదమా. సాగరమే కల చుట్టుకొని సురగంగ చీరగా మలుచుకొని గానం పాడుకొని ఇక జీవనయానం మన దేవికి ఇయ్యాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావనతో మన శైల రూపమే నిలబడగా గలగలపారే నదులన్నీ ఒక బృందగానే.
విద్యార్థుల తల్లిదండ్రులకు అందరికీ శుభాభినందనాలు, మా విద్యార్థులకు శుభాశీస్సులు. ఈరోజు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ parents committee meeting, parents teachers committee meeting ఎందుకు నిర్వహిస్తున్నారంటే, ఏమి ప్రభుత్వ పథకాలు పిల్లలకు సక్రమంగా చేరుతున్నాయా లేదా, పిల్లలకు విద్య సక్రమంగా అందుతుందా లేదా అని ప్రతి తల్లిదండ్రి ఈరోజు ఖచ్చితంగా మానిటరింగ్ చేయాలి. ఎందుకంటే పిల్లలు బడికి పోతున్నామని తల్లిదండ్రులు అనుకుంటుంటారు, ఏమి టీచర్లు బాగా చెప్తున్నారని కూడా వాళ్ళు అనుకుంటుంటారు. అది అన్నీ నిజమే. కానీ పిల్లలు కొంతమంది ఒకరిద్దరు పిల్లలకు తప్పిస్తుంటారు. అటువంటి పిల్లలుని మీ శ్రద్ధ చూసుకో బడికి పంపించే బాధ్యత తల్లిదండ్రులది, వాళ్ళకు విద్యాబుద్ధులు నేర్పించే బాధ్యత, క్రమశిక్షణ నేర్పించే బాధ్యత టీచర్లది. కాబట్టి మీరు మీ పిల్లలు ఏమైనా ఇన్ కేస్ రేపు రేపు రేపొద్దున చెడిపోవడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు కానీ మీరు మీ పిల్లల మీద శ్రద్ధ వహించకుంటే కన్నా రేపు పొద్దున పిల్లలు ప్రవర్తనలో మార్పు వచ్చి అటువంటి పిల్లలంతా ఇబ్బంది పడే సమయం వస్తుంది. పెద్దగా అయినాక మనం మార్చలేం కాబట్టి చిన్నగా ఉన్నప్పుడే మన పిల్లల పట్ల మనం శ్రద్ధ వహించాలి. ప్రతి ఒక్క తల్లిదండ్రి ఆ పిల్లలు సక్రమంగా వస్తున్నారా లేదా పాఠశాలకు ఆ విషయం తెలుసుకోవాలా. ఇంకొకటి, మనకి ఇంతకుముందు ఇప్పుడు అమ్మకు తల్లికి వందనం అనే ప్రోగ్రాం ద్వారా ప్రతి విద్యార్థి తల్లి అకౌంట్లో గవర్నమెంట్ పదమూడు వేల రూపాయలు అందిస్తుంది, అందించింది. ఇంత ఇంకా కొంతమంది విద్యార్థులకు ఒకటో తరగతి చదివే వాళ్ళకు, ఒకటో తరగతిలో ఈసారి ఫ్రెష్గా చేరిన వాళ్ళకి, తర్వాత ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చే చేరేటోళ్ళకు కూడా ఈ జూలై పది అంటే ఈ రోజు రేపట్లో వాళ్ళ అకౌంట్లో మళ్ళీ పదమూడు వేలు జమ కాబడతాయి. కాబట్టి ప్రభుత్వం అన్ని సౌకర్యాలు మనకు కల్పిస్తుంది. కానీ ఆ సౌకర్యాలన్నీ మనం ఉపయోగించుకొని సక్రమంగా మన పిల్లల శారీరక, మానసిక ఆరోగ్య సర్వతోముఖ వృద్ధి కోసము మనము పిల్లల పట్ల శ్రద్ధ వహించాల. మీరు ఒకరోజు ఎప్పుడైనా మీటింగ్ పెట్టినప్పుడు రావడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. కొంతమంది సమయాభావం ఉండదు, మాకు పని ఉంది సార్ అది అని అని అంటుంటారు. కానీ మీ పిల్లలు దాదాపు ఐదు సంవత్సరాలు ఒకటో తరగతి నుంచి చదువు మొదలు.
పెడితే ఐదో తరగతి వరకు ఐదు సంవత్సరాలు చదువుతారు కాబట్టి మీరు వచ్చి ఒక గంట కేటాయించండి. ఎప్పుడైనా మీటింగ్ పెట్టినప్పుడు తల్లిదండ్రులు సహకారం అందించాలా? ఎందుకంటే మీరు సహకారం అందించకుంటే మీ పిల్లలు ఏం చేస్తున్నారో మీకు తెలియదు, మేము మేము ఏం చెప్తున్నామో కూడా మీకు తెలియదు. పాఠశాల సక్రమంగా నడుస్తుందా లేదా, పాఠశాలకు సౌకర్యాలు ఉన్నాయా లేదా అనే విషయాల గురించి మీరు అందరూ తెలుసుకోవాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్క పిల్లవానికి గుణాత్మక విద్యను అందిస్తాం అన్నమాట. అంటే పిల్లడు సృజనాత్మక సృజనాత్మకతతో ఆలోచన మీకు అనిపించినప్పుడు మీరు వచ్చి మన పిల్లవాళ్ళకి చదువు చెప్పే ఉపాధ్యాయుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కన్సల్ట్ అయ్యి, సార్ మా పిల్లల పట్ల కొంచెం శ్రద్ధ వహించండి, మా పిల్లోడు ఈ సబ్జెక్ట్లో కొంచెం వెనకబడి ఉన్నాడు, కొంచెం శ్రద్ధ వహించి మా పిల్లలకి బాగా తీర్చిదిద్దండి అని మీరు ఖచ్చితంగా తెలియజేయాలి. మీరు తెలియజేస్తే టీచర్లు ఇంకా బాగా శ్రద్ధ వహించి చేస్తారు. ఇంకొకటి, మా స్టాఫ్ ఎట్లా ఉన్నారంటే మా మా ఉపాధ్యాయులంతా వృత్తి ధర్మాన్ని పాటిస్తూ, సమయపాలన పాటిస్తూ పిల్లలకు అన్ని రకాల అభివృద్ధి చెందేందుకు అన్ని అన్ని రకాల కృషి చేస్తున్నారు. మళ్ళీ అటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి మీరు కూడా.